AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో ఈ నెల 9న జరగనున్న చంద్రబాబు నాయుడు సభను స్వచ్ఛందంగా కార్యకర్తలు, ప్రజలు తరలివచ్చి జయప్రదం చేయాలని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ విజ్ఞప్తి చేశారు. సుమారు 1,00,000 మందితో ఆళ్లగడ్డలో జరగనున్న బహిరంగ సభకు జిల్లాలోని అన్ని ప్రాంతాల నుండి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తరలివస్తున్నట్లు తెలిపారు. ఇందుకోసం సభా ప్రాంగణం వద్ద అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, మీడియా, వీఐపీ గ్యాలరీతో పాటు 15,000 మందికి సీటింగ్ అరేంజ్మెంట్స్ కూడా చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా వీఐపీ పాసులను కూడా జారీ చేస్తున్నట్లు, ఈ కార్యక్రమం కోసం ప్రత్యేక వాలంటీర్స్ను ఏర్పాటు చేసి వారి సేవలను కూడా ఉపయోగించుకుంటున్నట్లు అఖిలప్రియ తెలిపారు. ఆళ్లగడ్డలోని భూమా ఘాట్ వద్ద 12 ఎకరాల స్థలంలో సభా వేదికను నిర్మిస్తున్నట్లు భూమా అఖిలప్రియ తెలిపారు. చంద్రబాబు హెలికాప్టర్ కోసం శోభా ఘాట్ వద్ద హెలిప్యాడ్ను ఏర్పాటు చేయడం జరిగిందని, చంద్రబాబు నాయుడు హెలికాప్టర్లో మధ్యాహ్నం 4:30 గంటలకు ఆళ్లగడ్డకు చేరుకుంటున్నారని, ప్రజలు మాత్రం 2 గంటల ముందే సభాస్థలికి చేరుకోవాలని అఖిలప్రియ కోరారు. 1999లో సీఎం హోదాలో నారా చంద్రబాబు నాయుడు ఆళ్లగడ్డ పర్యటనకు రావడం జరిగిందని, మళ్లీ 25 సంవత్సరాల తర్వాత ఆళ్లగడ్డకు వస్తున్న చంద్రబాబు రాక కోసం అందరి సహకారంతో భారీ ఏర్పాట్లు చేసినట్లు మాజీ మంత్రి భూమా అఖిలప్రియ పేర్కొన్నారు. చంద్రబాబు సభకు జనసేన పార్టీ నాయకులను కూడా ఆహ్వానించడం జరిగిందని, అంతా కలిసికట్టుగా సమిష్టిగా చంద్రబాబు పర్యటన విజయవంతం చేయాలని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ కోరారు. అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు ఆళ్లగడ్డకు విచ్చేస్తున్న చంద్రబాబును కలిసి మెమోరాండం సమర్పించేందుకు తమ దృష్టికి తీసుకొని రావడం జరిగిందని, వారికి కూడా తప్పక అవకాశం కల్పిస్తామని అఖిలప్రియ హామీ ఇచ్చారు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కూడా చంద్రబాబు నాయుడు గారు ఎల్లుండి అంటే 9వ తారీఖు ఆళ్లగడ్డలో బహిరంగ సభకు రావడం జరుగుతుందని కానీ సంబంధించిన కొన్ని అంశాలు మాట్లాడాలి, అదేవిధంగా అరేంజ్మెంట్ మాట్లాడాలని ముఖ్యంగా రోజు మా అందరికీ చాలా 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 సంతోషంగా ఉంది. ఉత్సాహాన్ని నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి జైలు వచ్చిన తర్వాత, ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మొదటి సభ రాయలసీమలోనే మొదటి సభ బహిరంగ సభ ఆళ్లగడ్డలో నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఒక ప్రెస్టీజియస్ సభ, ఎంతో మంది రాయలసీమలో ఉన్న నాయకులందరూ కూడా ఆళ్లగడ్డ వైపు చూసేలాగా రోజు ఆళ్లగడ్డలో సభ పెట్టాలని నిర్ణయించినందుకు నిజంగా అది చాలా ఆనందంగా ఉంది. నాకే కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డకు వస్తారు అని చెప్పి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు చాలా చాలా సంతోషంగా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా ఆళ్లగడ్డ కేవలం ఆళ్లగడ్డకు సంబంధించిన కాదు, పార్లమెంట్ అంటే జిల్లా మీటింగ్, నంద్యాల జిల్లా మొత్తం కూడా కార్యకర్తలందరూ కూడా భారీ స్థాయిలో విజయవంతం చేయాల్సిన కార్యక్రమం. ఆళ్లగడ్డలో ప్రత్యేకంగా ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా ఇక్కడ జరుగుతుంది కాబట్టి చాలా ప్రత్యేకంగా తీసుకోవడం జరుగుతుంది. మేమందరం కూడా ప్రతి ఒక్క స్టేజ్ అంటే ప్రతి ఒక్క గ్రామ లీడర్లు, ప్రతి ఒక్క గ్రామము, మండలం అందరి లీడర్లతో కూడా కూర్చొని మాట్లాడి దాదాపుగా 3 రోజుల నుంచి ఈ చర్చలన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క ఊర్లో నుంచి ఎంతమంది జనాలు వస్తే సభ సక్సెస్ అవుతుందని కూడా మేము మాట్లాడుతున్న టైంలోనే చాలా మంది నాయకులు, కార్యకర్తలు మాకు చెప్పింది ఏంటంటే, స్వచ్ఛందంగా మేము వస్తాము, మీరు ఏం పెట్టినా పెట్టకపోయినా స్వచ్ఛందంగా మేమే రావాలనుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతానికి మళ్ళీ ఈ విధంగా బహిరంగ సభ పెట్టడానికి వస్తున్నారు కాబట్టి తప్పకుండా మేమందరం కూడా వస్తామని చెప్పి స్వచ్ఛందంగా ప్రజలు, సామాన్య ప్రజలు చెప్తున్నారని ఇన్ఫర్మేషన్ ఈరోజు మా లీడర్లందరూ కూడా ఇవ్వడం జరిగింది. నిజంగానే వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పరిపాలన చేశారు, ఏ విధంగా ప్రజల్ని చూసుకున్నారు, మనకు లోటు బడ్జెట్ ఉన్నా కూడా మన రాష్ట్రాన్ని ఏ విధంగా ఆదుకున్నారు అనేది ఈ రోజు ప్రజలందరూ కూడా ఆయన విలువ తెలిసొచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏం జరుగుతుందో, ఏమి ఇంకా బ్రహ్మాండంగా ఏం చేస్తారో ఏంటో అనుకొని నమ్మి మోసపోయారు ప్రజలందరూ కూడా. మేము బాగుపడతామనే ఒక డెసిషన్ ఆల్రెడీ నిర్ణయం చేస్తున్నారు. ఎన్నికలకు మాత్రమే మీరు వెయిట్ చేస్తున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆళ్లగడ్డలో జరిగే ఈ సభలో దాదాపుగా 1,00,000 మంది రావాలని చెప్పి కూడా మేమందరం కూడా అందరితో మాట్లాడి అందరూ కూడా గ్యాదర్ అవ్వడం జరుగుతుంది. అన్ని తాలూకాల నుంచి ముఖ్యంగా మహిళలు వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, వాళ్ళకి నిల్చోడానికి కానీ అటువంటి ఇబ్బంది లేకుండా దాదాపుగా 15,000 మంది కూర్చొని అనేటట్టు కూడా సీటింగ్ అరేంజ్ చేయడం జరుగుతుంది. సో మహిళలు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరైనా నిల్చోడానికి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా 15,000 మందికి కేవలం కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ మెడికల్ టీం కూడా పెట్టడం జరిగింది. వెంటనే ఎవరైనా హెల్త్ ఇష్యూ వచ్చినా లేకపోతే ఎవరైనా కళ్ళు తిరిగి పడిపోయినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే అందుబాటులో ఉండేటట్టుగా కూడా ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ ఉంటారు. అదేవిధంగా ఒక మెడికల్ టీం అనేది ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. అంతేకాకుండా వాలంటీర్స్, ఎందుకంటే జనాలు ఎక్కువైనప్పుడు సార్ సెక్యూరిటీ కూడా చాలా ముఖ్యం కాబట్టి కార్యకర్తలందరూ ఎంతో ఉత్సాహంగా ఉంటారు సార్ని కలవాలని చెప్పి. కానీ సార్ సెక్యూరిటీ కూడా చాలా ముఖ్యం కాబట్టి దాదాపుగా 2,500 250 మంది వాలంటీర్లని తప్పకుండా మేము అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ప్రెస్ వాళ్ళకి సపరేట్ సీటింగ్ ఉంటుంది. జిల్లా నుంచి అందరూ వచ్చే ప్రెస్ వాళ్ళకి సపరేట్ సీటింగ్ ఉంటుంది. అదేవిధంగా విఐపీస్ సపరేట్ సీటింగ్ ఉంటుంది. ఎవరు కూడా మహిళలు ముఖ్యంగా ఇబ్బందులు పడకుండా వాళ్ళకి కావాల్సిన మజ్జిగ ప్యాకెట్లు కానీ, వాటర్ బాటిల్స్ కానీ, ఇంకోటి కానీ, అన్ని స్నాక్స్ కానీ ఏర్పాటు చేయడం కూడా ఆ సభలో ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, స్టేజ్ పాస్లు అనేవి సపరేట్ గా ఉంటాయి. ఎందుకంటే జిల్లా నుంచి అందరు నాయకులు రావాలి కాబట్టి ఆ స్టేజ్ కేవలం 100 లేదంటే 120 మంది సరిపోయేటట్టుగానే ఉంటుంది కాబట్టి అందరికీ అక్కడ ఉండడం కూర్చోడానికి ఉండదు. కొన్ని స్టేజ్ పాస్ సపరేట్ గా ఉంటాయి, విఐపి పాస్ సపరేట్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా డివైడ్ చేసి దాని విధంగా ఎవరు ఎక్కడ కూర్చోవాలనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. సార్ ప్రోగ్రాము కనిగిరిలో కొంచెం అర్లీగా స్టార్ట్ చేశారు. అంటే 2:30 ఆ ప్రాంతంకే వచ్చేసారు సారు. కానీ మేము సార్ కూడా చెప్పడం జరిగింది, మీరు 3:30 తర్వాతనే వస్తే బాగుంటుందని కూడా చెప్పడం జరిగింది. ఆయన 2:30 3 ప్రాంతంలో బయలుదేరినా కూడా 4:30కి సభ మొదలు పెట్టాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, కానీ 4:30 అంటే మా గ్రామాల నుంచి బయలుదేరే వాళ్ళందరూ కూడా 2 గంటలకే బయలుదేరాలని చెప్పి మరొకసారి ప్రతి ఒక్క నాయకులని, ప్రతి ఒక్క కార్యకర్తని, ప్రజలు వచ్చే వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను ఈ మైండ్ లో పెట్టుకొని మీరు మొదలు అవ్వాలి మీ గ్రామాల్లో. ఎందుకంటే చాలా ట్రాఫిక్ ఉంటుంది, బండ్లన్నీ కూడా ఎక్కడెక్కడ ఆపేసి ఉంటాయి, మీరు రావడానికి ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగానే బయలుదేరితే వచ్చి మీ వెహికల్స్ పార్క్ చేసుకొని అందరూ వచ్చి కూర్చోడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మహిళలు తొందరగా బయలుదేరితే వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా వాలంటీర్లు ఎవరైతే పెడుతున్నామో మండలానికి కొంతమంది యాక్టివ్గా ఉన్న పిల్లలను తీసుకొచ్చి పెడుతున్నాము కాబట్టి ఏ మండలానికి అంటే జిల్లా నుంచి అందరూ వస్తారు కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ఏ తాలూకాకు సపరేట్ సపరేట్ పార్కింగ్ పెట్టడం జరిగింది. సో ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా చాగలమర్రి వైపు నుంచి వచ్చేవాళ్ళు ఒక సైడ్ పార్కింగ్ ఉంటుంది, ఇటువైపు నుంచి వచ్చేవాళ్ళు నంద్యాల ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు పార్కింగ్ సపరేట్ గా ఉంటారు. సో ఇవన్నీ కూడా బోర్డ్స్ పెట్టి ఏ పార్కింగ్ ఎక్కడ అని సైన్ బోర్డ్స్ పెట్టడం కూడా జరుగుతుంది కాబట్టి ఎవరికి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా స్మూత్ గా వెళ్ళడానికి అన్ని విధాలు కూడా సెట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజు ఆల్రెడీ స్టేజ్ ఏర్పాట్లన్నీ కూడా మొదలు పెట్టేశాము. దానికి సంబంధించిన పూజా కార్యక్రమం కూడా ఈ రోజు చేయడం జరిగింది. సో స్టేజ్ కూడా ఈ రోజు సెటప్ అనేది మొదలు పెట్టేశారు. రేపటికల్లా స్టేజ్ ఏర్పాట్లన్నీ కూడా అయిపోతాయని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు మనమందరం కూడా ఈ ఒక పండుగ వాతావరణంగా చూసి మన నాయకుడు ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చే ఈ కార్యక్రమంని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నారు. చెడగొట్టే వాళ్ళు కూడా కొంతమంది తయారైనారు. వాళ్ళు ఎన్ని విధాలుగా ఏం ప్రయత్నాలు చేసినా అది మాకు అడ్వాంటేజ్ అవుతుందే తప్ప మీకు ఎటువంటి ఉపయోగం ఉండదని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. సో దయచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కార్యకర్తలందరూ కూడా ఎటువంటి గొడవలకు కానీ ఎటువంటి దానికి దిగకండి. ఏదైనా ఉన్నా కూడా స్మూత్ గా జరగాలి. చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేయడానికి గతంలో యువగళంని ఎట్లా డిస్టర్బ్ చేయాలని చెప్పి చూశారో మళ్ళీ ఇప్పుడు కూడా ఆ డిస్టర్బెన్స్ చేయాలని కావాలనే ప్రయత్నాలు కూడా చేస్తారు. కానీ అందరం కూడా కామ్ గా ఉండి అందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడానికి మీద మాత్రమే మన దృష్టి పెట్టాలని చెప్పి కూడా మరొకసారి ప్రజలందరికీ, అదేవిధంగా నా కార్యకర్తలకు, లీడర్లందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో రాక్షస పరిపాలన జరుగుతుంది. మళ్ళీ రాముడి పరిపాలన రావాలి అంటే, ఈ రాక్షసుని అంతు తేల్చాలి అంటే మళ్ళీ ప్రజలందరూ కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ఈరోజు ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు. ఒక పక్కన అంగన్వాడీ వాళ్ళు, మరో పక్కన మున్సిపాలిటీ వాళ్ళు, అదే విధంగా ఎవరైతే ఈ సర్వీస్ అభియాన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, విఆర్ఏ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, ఇక కొన్ని రోజులు ఉంటే వాలంటీర్లు కూడా చేస్తారు. ఇట్లా అందరి జీవితాలు తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి ఈ రోజు వీళ్ళు పరిపాలన చేస్తున్నాం అనుకుంటున్నారు తప్ప అది పరిపాలన కాదు. ఇది కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులు ఈగో సాటిస్ఫై చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు ఈగో సాటిస్ఫై చేయడానికి చేసిన కార్యక్రమాలే తప్ప మరొకటి లేదు. వాళ్ళు జోబులు నింపుకోవడానికి కార్యక్రమాలు చేస్తున్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఆస్తులు పెంచుకోవడానికి చేస్తున్నారు. ఈ విధంగా చేసే కార్యక్రమాలే తప్ప ప్రజలకు ఇంతవరకు ఉపయోగపడే కార్యక్రమం వాళ్ళు ఏది చేయలేదు, చేయలేరు కూడా. చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, అక్కడే మీ పతనం మొదలైంది. నేను గతంలో కూడా చెప్పిన, ఆమెను నిరాదీక్ష చేసినాం మేమందరం కూడా. ఆ రోజే చెప్పిన, ఏదైతే నంద్యాలలో మీరు పెద్ద పొరపాటు చేశారు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి. నిజంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారనేది ఇంకా నంద్యాల జిల్లా ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేదు. ఈ పతనము నంద్యాల జిల్లా నుంచి మొదలవుతుందని చెప్పి కూడా గతంలో నేను చెప్పడం జరిగింది. కానీ ఆ పతనము ఆళ్లగడ్డ నుంచి మొదలవుతుందని చెప్పి కూడా ఈరోజు స్పష్టంగా నేను గట్టిగా తెలియజేసుకుంటాను తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా. మన నాయకుడిని ఏ విధంగా అయితే ఇబ్బందులు పెట్టారు, మన నాయకుడిని ఏ విధంగా తప్పు చేయకుండా జైల్లో పెట్టారు, అవన్నీ కూడా ఎవరు కూడా మర్చిపోము. ఆ అధికారులు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరైనా సరే చేయని తప్పుకి తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసిన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టమని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ, లోకేష్ అన్న గారు అందరికీ చెప్పడం జరిగింది. ఒక రెడ్ కలర్ బుక్ పెట్టినాము, దాంట్లో తప్పు చేసిన ప్రతి ఒక్క అధికారి పేరు రాస్తున్నారు. రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పు చేసిన వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి కూడా మేమందరం కూడా నమ్ముతున్నాము. నాకు తెలిసి మొత్తం రాష్ట్రం కలిపి ఒక బుక్ సరిపోదు, తాలూకాకు ఒక బుక్ పెట్టాలా. ఆల్రెడీ మాకు 2-3 బుక్కులు అయిపోయినాయి, ఆళ్లగడ్డ ప్రాంతంలోనే 2-3 బుక్కులు అయిపోయినాయి. తప్పకుండా రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పు చేసిన వాళ్ళని మాత్రము ఎటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టమని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా పనిచేసి కృషి చేసి విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తకి తెలియజేసుకుంటూ నమస్కారం.